హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఉసిరికాయలు పచ్చడి చేస్తామని చూడండి. కాయలు పావు కిలో తీసుకొని ఇట్లా ఆయిల్లో వేసి బాగా అట్లా బాగా మగ్గనిచ్చి ఉన్నాక కాయ బాగా మెత్తగా వస్తుంది. అప్పుడు తీసేసుకొని చల్లార్చినాక ఆ లోపల జీలకర్ర, ధనియాలు, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, మెంతులు పొడి కొట్టి ఎడంగా పైన చల్లుతాం కదండి, అలా వేసే బదులు అన్నీ వేయించుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు అన్నీ వేయించేసుకొని ఈ మాదిరి అన్నీ పొడి కొట్టేసుకుంటే దాంట్లోనే పొడి సరిపోతుందండి. మళ్ళీ ఆవాలు వేయించి ఎడంగా పొడి కొట్టుకొని అవసరం లేదు. మళ్ళీ సో తర్వాత పెట్టి కొంచెం వేసుకున్నప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని వేసుకోవచ్చు. నిమ్మకాయలు రేట్ ఎక్కువ ఉంటాయి కదా, నిమ్మకాయలు లేవు అనుకున్న వాళ్ళు దాంట్లో పావు కిలోకి కొంచెం మనకు తగినంత పులుపులో కారం సరిపోయినంత చూసుకొని ఇది చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. నిమ్మకాయలు లేవు, నిమ్మరసం కావాలనుకునే వాళ్ళకు ఈ చింతపండు అయినా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి ఒకసారి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ప్లీజ్. చెప్పాను కదండి, ఉసిరికాయలు బాగా ఏగిపోయినాయి చూడండి, ఇలా వచ్చాయి. ఆడ గింజ వేసాం కదా, గింజ ఒత్తి ఇట్లా ఒత్తేస్తే కాయ ఏగితే బాగా ఇలా వస్తుంది. ఇలా తీసేసి మనం మిక్సీ కొట్టుకునేటప్పుడు ఈ చీడ్స్ ఉన్నాయంటే ఈ ఒగురు వస్తుంది కదా, ఈ చీడ్స్ తీసేసి అన్నీ ఇటు పెట్టేసుకొని వాటి అవన్నీ మనం ఇట్లా ఒత్తేసినామంటే అన్నీ బాగా శుభ్రంగా వచ్చేస్తుంది, నీట్గా వస్తుంది. మనం కాయ పచ్చిగా ఉన్నప్పుడే కోసామనుకోండి, అవి గింజకు కండంతా పోతుంది వేస్ట్గా. ఇటు ఏగినాక తీస్తే ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు అన్నీ మిక్సీ కొట్టుకొని అన్నీ ఫ్రై చేసాం కదా, ఇవన్నీ ఎండుమిరపకాయలు ఇవన్నీ గ్రైండ్ చేసుకొని మిక్సీలో కొట్టుకొని ఎండుమిర్చి కొట్టినాక ఈ వేయించినటివి కూడా ఈ ఉసిరికాయలు ఇవి కూడా వేసేసి బాగా ఒక్క ముక్క కచ్చి కచ్చిగా కొంచెం గ్రైండ్ చేసేసుకుని అంతా కచ్చా కచ్చిగా గ్రైండ్ అయిపోయింది. చూడండి, ఇలా చేసుకుంటే బాగుంది. చూడండి, ఆయిల్ అది వేసాము, దానికి తగ్గ మనకు ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోవచ్చు. అంత ఆయిల్ వేసాము. ఆయిల్ కాగింది. దాంట్లో కొవ్వు పెట్టేదాన్ని కొన్ని ఆవాలు, కొన్ని ఉద్దిపప్పు, కచ్చా పచ్చిగా కొట్టిన కొన్ని తెల్లగడ్డలు వేసి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, బాగా ఏగిపోయిందండి ఫ్రై. ఫ్రై అయినాక ఇది మిక్సీ కొట్టుకున్నాం కదా, ఇది దీంట్లో ఇలా వేసేసి అంతా మిక్సీ కొట్టాం కదండి. ఈ పచ్చడి దీంట్లో తర్వాత పెట్టాం కదా, అంతా ఫ్రై చేసి దీంట్లో వేసేస్తే ఉందండి, అంతా బాగా వచ్చింది. ఈ కొంచెంసేపు చల్లారే కొద్దీ ఆయిల్ అంతా ఊరి బాగా ఆయిల్ వస్తుంది. ఆయిల్ ఎక్కువ లేకుండా మట్టగా సరిపోతుంది. ఈ వాటి ఎత్తి బాటిల్లో పోసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే కొంచెం కలర్ మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు అంత వాడుకుంటే ఇలాగే కలర్గా బాగుంటుంది, టేస్టీ బాగుందండి. చూడండి, అందరూ ట్రై చేయండి. హాయ్.